హ్యాపీ బర్త్డే చెప్తాం. ఆయనకు ఒక కొత్త పేరు పెడదాం. ఆ కొత్త పేరు కొత్త కొత్త పేరు ఏంటిదంటే నరకాసురుడు. నరకాసురుడు ఎంత దరిద్రుడో ఈ సంజీవ్ రెడ్డి అనేటోడు అంత దరిద్రుడు అన్న. ఎట్లా అంటే ఆయన క్రియాశీలక సభ్యత్వం లేదు, సభ్యత్వం లేదు, ఈయన ఎంపీ ఎలక్షన్లు అయ్యలేదు, ఎమ్మెల్యే ఎలక్షన్లు అయ్యలేదు. ఈయనకి ఎట్లా బుద్ధి లేదో ప్రదీప్ రావు ప్రదీప్ రావు మీద ప్రదీప్ అనేటోడు ఇవాళ జనరల్ సెక్రటరీ కాలే, పది సంవత్సరాలు ఉండే రెండు సార్లు జనరల్ సెక్రటరీ అయ్యిండు. మరి ఈ రామకృష్ణరెడ్డి తొమ్మిది సార్లు ఎనిమిది సార్లు ఉపాధ్యక్షుడు చేసిండు. కమ్మర్గాన్పేట నుండి పెద్దపల్లి కత్తే టీడీపీ అలయన్స్లో పదిహేను రోజులలో ఎమ్మెల్యే గెలిపించిర్రు. మరి ఒక్కసారన్నా జనరల్ సెక్రటరీ కాలేదేందే? అవునా కదా? ఇగో సంజీవ్ రెడ్డి అనేటోడు ప్రదీప్ రావుకు రెండు వేల ఓట్లు పడద్దని ఇగో
నీకు సిగ్గుందని అడుగుతా ఉన్నా. ఏ ముఖం పెట్టుకుని వచ్చి ఆ కార్యకర్తలకు ఏ ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది నామినేషన్ వేసి ఏ కార్యకర్తకు ఫోన్ చేసినావు?
ఇది ఆడే మాట్లాడేది నరకాసురుడు ఆలియా సంజీవ్ రెడ్డి.
ఏ నాయకుడు ఫోన్ చేసినావు అని అడుగుతా ఉన్నా. ఏ మండలాధ్యక్షుడు ఫోన్ చేసినావా? నువ్వు జిల్లా నాయకుడు ఫోన్ చేసినావా? ఇంత అహంకారం ఎందుకు నీకు అని అడుగుతా ఉన్నా. గెలిచడం రాలే, రెండు వేల ఓట్లు దాటే బిడ్డ, నీకు రెండు వేల ఓట్లు దాటే అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.
ఎవడే నరకాసురుడు సంజీవ్ రెడ్డి?
కార్యకర్తలు ఎప్పుడైతే నువ్వు విస్మరించినావో, కార్యకర్తలు ఎప్పుడు
అదేనా? ఇగో ఇరవై పోయిన విజయరమణారావుకు సపోర్ట్ చేసిండు. ఇది వాళ్ళ ఊళ్ళోనే. ఓ బ్లూ కలర్ షర్ట్ వేసుకొని ఈయన బీజేపీ, ఈయన జిల్లా అధ్యక్షుడు. ఇవన్నీ మేము కంప్లైంట్ చేయడం జరిగిందన్న రాష్ట్ర పార్టీకి. అందుకే ఈయన రెడ్ మార్క్ పెట్టాలో పెట్టిరు, ప్రెస్ మీట్ పెట్టద్దని కూడా చెప్పారు ఈయనను. పెద్దపల్లిలో తిరగద్దు, ప్రెస్ మీట్ పెట్టద్దు. చూస్తారు కదా మీరైతే, మీకు మీ అందరికి పంపించమంటే కూడా పంపిస్తాను నేను, అందరికి పంపిస్తా. ఈ కథ ఏందో కొంచెం మంచిగా రాయిరి. మీరు అన్నారు కదా ఇప్పుడు రాష్ట్ర నాయకత్వమే కదా జిల్లా అధ్యక్షుని ఎట్లా పెట్టిందంటే, ఏ ఉన్నాడు కదా ఒకటి శని, ఇదే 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 సంజీవ్ రెడ్డి. నేను ఎప్పటికీ అక్కడ కరీంనగర్లో కలుస్తామన్నా, నేను కూడా కరీంనగర్లోనే ఉన్నా, సంజీవ్ రెడ్డి కరీంనగర్లోనే ఉన్నాడు. ఇద్దరం కలిసినప్పుడు అరే ఏమైందన్న గీడ ఇక్కడ తిరుగుతాను కరీంనగర్లో, పెద్దపల్లి తిరగకపోయినవే, నువ్వు జనరల్ సెక్రటరీ చేసినావు కదా అన్న అని అంటే ఏమన్నాడు తెలుసా? ఏ పెద్దపల్లి అంత వర్గపోరే కాదు తమ్మి, అది అంత పిచ్చగుల రాయకేమున్నది ఆడ అది దానంటే గట్లంటానే ఏందన్న అది అంటే మరి ఈ వర్గాలన్నీ ఎప్పుడు పోతాయన్న ఎట్లా పోతాయన్న అని అడిగిన. అయ్యో మనం కూడా అయినా నేను ఒకటేసారి జడ్పీ పోటీ చేసినాం ఇద్దరం కలిసి. అన్న ఎట్లా పోతాయంటే రామకృష్ణారెడ్డి చచ్చిపోతేనే ఈ వర్గాలు అనేటివి పెద్దపల్లిలో పోతాయి, లేకపోతే అది వరదాకా పోతామి. ప్రదీప్ అన్న అనేటోడు నలభై సంవత్సరాల నుండి పార్టీకి లావు కానుండి వెళ్ళిపోయి ఏ స్వార్థం లేకుండా ఒక్క రూపాయి సంపాదించుకోకుండా నిరంతరం నిరంతరం ఎక్కడికి పంపిస్తే అక్కడికి అక్కడికి పోయి పార్టీ కార్యక్రమాలు చేసుకుంటా సిన్సియర్గా చేస్తే తమ్మి ఇట్లా అని సంజీవ్ రెడ్డి మాట్లాడినోడు మళ్ళీ ఈ జిల్లా అధ్యక్ష పదవి ఎట్లా వచ్చిందో ఏమో మరి. ఈయనైతే ఎంపీ ఎలక్షన్లు వేయలే, ఎమ్మెల్యే ఎలక్షన్లు వేయలే. ఈయనను ప్రపోజల్ మరి ఎండల లక్ష్మీనారాయణ మొన్న స్టేట్ పార్టీ పోతే తెలిసిన ముచ్చట ఏంటంటే ఎండల లక్ష్మీనారాయణ రిటర్నింగ్ అధికారి ఎవరు ఎలక్షన్కు పోయి అన్న ఈ సంజీవ్ రెడ్డికి ఎట్లిచ్చారా ఎట్లిచ్చారా అన్న గిట్లా గిట్లా ఉన్నది కదా అని చెప్పి ఈ వీడియోలు ఫోటోలు చూపెడితే తమ్మి రామకృష్ణరెడ్డి నా దగ్గరికి వచ్చి కూర్చొని ఒకటే ఏడుసుడు ఏడ్చిండు తమ్మి, ఒకటే ఏడుసుడు. ఎందుకన్నా అంటే ఇక నాకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, కరీంనగర్లో ఎంపీ సీట్ ఇవ్వలేదు, కరీంనగర్లో ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు, నాకు మొన్న పెద్దపల్లిలో ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఆరు సార్లు పోటీ చేసి నన్ను ఎమ్మెల్యే చొప్పదండితో సహా. రామగుండంలో ఈయనే పోటీ చేస్తాడు. పెద్దపల్లిలో ఐదు సార్లు పోటీ చేసిండు. ఒక్కసారన్నా ఆయన గెలిచిన తర్వాత మళ్ళీ ఒక కార్యకర్తను ఎంపీటీసీ గెలిపించిండా, జెడ్పీటీసీ గెలిపించిండా? ఎవ్వరిని గెలిపేయలే. ఇప్పుడు ఈయన ప్రదీప్ అన్నను వీళ్ళ వీళ్ళ వారసులు వీ వాళ్ళే అనిపించారు. వాళ్ళు అనిపించకపోతే వీళ్ళకి ఇంత దమ్ము ఎక్కడిది? మళ్ళీ వీళ్ళు కూడా ఎంపీ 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 ఎలక్షన్లు, ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్లు వేయలే. పల్లె సదికి పల్లె సదికి బూత్ అధ్యక్షుల కానుండి మేకల సీను ఇంటి గుంట పోయి ఇచ్చిండు పైసలు, బూత్ పైసలు చెయ్యమని. అవి ఇంట్లో పెట్టుకొని పోలింగ్ ఏజెంట్లు కూడా పెట్టలే. నిన్న ప్రెస్ మీట్లో పాల్గొన్న పల్లె సది, నిన్న ప్రెస్ మీట్లో పాల్గొన్న పరిషత్ సమ్మయ్య అనేటోడు పరిషత్ సమ్మయ్య అనేటోడు ఇదే కారెంగుల సీన్ను కారెంగుల సీన్ను ఎంపీ నామినేషన్ రోజు కొట్టిర్రు. కొడితే అట్రాసిటీ కేసు పెట్టినాం పోలీస్ స్టేషన్లో. ప్రదీప్ అన్న ఫోన్ చేసి వీళ్ళందరూ ఫోన్లు చేసిర్రు దాని కాంప్రమైజ్ కేసు రిటర్న్ తీసుకోమని. ప్రదీప్ అన్న ఒకటేసారి ఫోన్ చేసిండు, మీరు ఆ కేసు పెట్టద్దు, మనోళ్ళే కార్యకర్తలు, ఏదో జరిగింది పోనీ అని చెప్పి ప్రదీప్ అన్న ఆదేశాల మేరకు ఆ కేసు మేము రిటర్న్ తీసుకున్నాం. అయినా నిరంత నీ అంతటా పోకడే వస్తే ఈ పార్టీకి జిల్లా జిల్లా అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి ఎట్లయితాడు? ఆయన ఒక్కసారికి ఇట్లా చిటికేసిన ఆ జిల్లా అధ్యక్షుడు కావాలి అని అంటే మొత్తం చరిత్ర మారిపోద్ది. ఆయన జిల్లా అధ్యక్షుడు నేను పెట్టుకుంటానని ఎప్పుడు గట్టిగా ట్రై చేయలే. పార్టీ నియమిస్తుంది, పార్టీ ఎత్తది. అయినా ఆధ్వర్యంలో మేము రెండు వందల తొంభై బూత్ అధ్యక్షులను సభ్యత్వాలు, క్రియాశీలకాలు, ఎనిమిది వందల క్రియాశీలకాలు ఇవన్నీ పూర్తి చేస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ పెద్దపల్లి అనేది పెద్దపల్లి నెంబర్ వన్ నెంబర్ వన్ ఎప్పుడు వచ్చిన వీళ్ళు కళ్ళు మండినాయి. మొన్న ఎంపీ ఎలక్షన్లలో గెలిచినంత పని చేసినామన్నా ఒక ఐదు వేలు ఐదు వేలు ఆరు వేల ఓట్లు వస్తే, అది కూడా టౌన్లో ముస్లింల ఓట్లు ఉన్నా కానీ మాకు తక్కువ పడ్డాయి తప్ప వేరే కాడ అన్ని మండలాలలో దాదాపు వాళ్ళ దగ్గర కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీతో ఢీకొన్నాం. ఇవన్నీ చూసి వచ్చేసారి ఎమ్మెల్యే గెలుస్తాం, బీజేపీకి ఊపత్తాంది, ఈ ప్రదీప్ అనేటోన్ని ఇక్కడికి రానియద్దు, రానియకపోతే నాదే ఉంటుంది, మళ్ళీ నేను ఎమ్మెల్యే అంటే నా సత్యనాకు ఈయనే పోటీ చేస్తాడు, ఇక వేరేటోనికి ఎవరికి రాదు, ఇక వేరేటోడు ఎవడు ఎమ్మెల్యే పోటీ చేయద్దు అని చెప్పి ఇప్పుడు ఈయన ఇక బండి ఇక ఈయన బండి సంజయ్ తోటి వచ్చిందో మరి రామకృష్ణ తోటి వచ్చిందో ఎట్లా వచ్చిందో జిల్లా దగ్గర వచ్చిండు. వచ్చిందంటే అన్నకి సంజీవ్ రెడ్డి వచ్చిండు ఏందన్నా అని మేము ఫోన్ చేస్తే మాకు జూమ్ మీటింగ్లో ప్రదీప్ అన్న ఒకటే చెప్పిండు, పార్టీ నియమించింది, మీరు పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా చేయాలంటే పర్వతాల అన్న నేను అందరం సిగ్గు శరం అందరం విడిచిపెట్టి పోతే అందరిని ఇష్టం ఉన్నాడు తిట్టుడు, దేంగే మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడు అన్నాడు. వాళ్ళ కన్వీనర్ ఇప్పుడు శ్రీరాంపూర్ మాట్లాడిండు కదా, ఈ శ్రీరాంపూర్లో సింహ గుర్తు మీద గెలిచి పది సంవత్సరాలు మనోహర్ రెడ్డి వెంబడి తిరిగిన గూడెం జనార్దన్ రెడ్డిని కన్వీనర్గా పెట్టి ఆయనకు నలభై వేలు బూత్ పైన అయితే ఇరవై వేలు ఇచ్చి ఈయనను ఈయన పెట్టిన ఏజెంట్లను తీసేసి స్టేట్ పార్టీ వచ్చిన ఏజెంట్లను తీసేసి ఆయన ఏజెంట్లను పెట్టుకొని ఇట్లా అన్ని మండలాలను ఒక్క మండల ప్రెసిడెంట్ నుండి కలుపుకోపోలే. వీళ్ళను వీళ్ళు అట్టిగానే మండల ప్రెసిడెంట్ ఇలా వీళ్ళు అనుకుంటారు అవగాహన లేక. కానీ వీళ్ళను చంద్రశేఖర్జీ, కిషన్ రెడ్డి, ఎండల లక్ష్మీనారాయణ ముగ్గురు కూసుండి ప్రతి మండల అధ్యక్షుని వాళ్ళే సెలెక్ట్ చేసారు సర్వేల ప్రకారం. ఇన్ఛార్జీలను వేసి ఇన్ఛార్జీల సర్వేలు మీ మండల ప్రెసిడెంట్ అయితే ఎవరు మంచిగా ఉంటారు నాలుగు నాలుగు పేర్లు తీసుకున్నారు. ఆ నాలుగు నాలుగు పేర్లలో వీళ్ళందరినీ సెలెక్ట్ చేసి స్టేట్ కమిటీ ప్రకటించింది.
అవగాహన లేకుండా నిన్న ప్రెస్ మీట్ పెడతారు. ప్రెస్ మీట్ పెడితే ఏమైంది, మన పార్టీ చదిపోతుంది. మొన్న పహల్గా యుద్ధం జరిగిందన్న, ఆ పహల్గా యుద్ధంలో వచ్చి కాల్చిన వాళ్ళు వాడు నిజంగా మనకు శత్రువులే, వాళ్ళు ఉగ్రవాదులే. కానీ వాళ్ళకి సపోర్ట్ చేసి భారతదేశం నుండి సపోర్ట్ చేసిన వాళ్ళు ఎంత దుర్మార్గులు, అంతకంటే నీచులు, నికృష్టులు. అవునా కాదా? అయ్యో వీళ్ళు పార్టీలు ఉండి వీళ్ళు నీ అవ్వ టీఆర్ఎస్ పోతలేరు, కాంగ్రెస్ పోతలేరు, ఈ పార్టీలనే ఉంటారు, పార్టీకి ద్రోహం చేస్తారు. పార్టీకి సేవ చేసుడు కాదు, పార్టీ ఓట్ల కోసం తిరుగుడు కాదు. ఇప్పుడు మన గోమాస్ అప్పుడు నేను కూడా ఎంపీ టికెట్ అడిగినా అన్న, ఎంపీ టికెట్ అడిగినా నేను కూడా ఆర్ముల పోషం అడిగిండు, మాకు ఎవరికి టికెట్ ఇవ్వలే పార్టీ. గోమాస శ్రీనివాస్కి ఇచ్చింది టికెట్. గోమాస శ్రీనివాస్ బీజేపీ కాదు, పార్టీ టికెట్ ఇచ్చింది. వెనకది ముంగడిది అన్ని మూసుకొని పని చేసినాం, పని చేసినామన్నా మేము. పార్టీ నీ క్యాండిడేట్ నచ్చకపోతే నువ్వు పువ్వు గుర్తు నా గుర్తు అనుకోవాలి, లేకపోతే నోరు మూసుకొని ఇంట్లో వండాలి. నువ్వు పార్టీకి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టుడు ఎక్కడిది? నువ్వు నీకు ఎవడిచ్చిండి అధికారం? నీకు ప్రెస్ మీట్ పెట్టడం అనుకుని ప్రెస్ మీట్ పెట్టుమన్నోరికి కూడా అవగాహన లేదు. ఎందుకంటే వాడు వేసిండు కదా కమిటీ, సంజీవ్ రెడ్డి అనేటోడు కమిటీ అయితే హాఫ్ అన్ అవర్లా ఆ కమిటీని పేపర్లో మీరు రాసిన పేపర్లోనే ఒక్క వాట్సాప్ పెట్టి చంద్రశేఖర్ చంద్రశేఖర్జీ పెట్టిన వాట్సాప్లో నేనే పెట్టిన, ప్రదీపన్న కామ్రేడ్ చేసి తీసేసిండు అనుకుంటారు వీళ్ళు. నేనే పెట్టినా పెడితే ఇగో కమిటీ వేసుకునే హక్కు ఎప్పుడున్నది తెలుసా? రాష్ట్ర అధ్యక్షుడు అయినాక రాష్ట్ర అధ్యక్షుడు ప్రకటిస్తేనే నువ్వు కమిటీ వేయాలి. ఆల్రెడీ చెప్పిర్రు, అందరి మండల ప్రెసిడెంట్లు జూమ్, అందరి జిల్లా అధ్యక్షులకు జూమ్ మీటింగ్లో పెట్టిర్రు. చెప్పినాక కూడా ఆయన ఏ ఎవరిని దేకకుండా ఎవరిని వేసుకుంటే ఇక నేనే రాజు నేనే అని చెప్పి ఎత్తే కమిటీ అయితే హాఫ్ అన్ అవర్లో రద్దు అయింది. మళ్ళీ నీ చేతనే నీకు స్టేట్మెంట్ ఇప్పించినావు. నీకు దమ్ముంటే నిన్న జిల్లా అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి మండల అధ్యక్షులు వేసిన కమిటీలు క్యాన్సల్ అని ఎందుకు పెట్టలే? వాళ్ళ చెంచగాళ్ళైనా మీరెందుకు పెట్టిర్రు? మీకేం అధికారం ఉన్నది? సంరచన సంరచన అంటే ఏంటిదంటే మండల ఇన్ఛార్జి అయితే మండల ఇన్ఛార్జి మండల ప్రెసిడెంట్ దగ్గరికి పోయి అక్కడ ఏమైనా గొడవలు ఎవడన్నా మండల ప్రెసిడెంట్కి ఎవడన్నా మాట్లాడినోడు ఉంటే వాళ్ళని పిలిచి అక్కడ ఏ లొల్లి లేకుండా చేసి ఆయన రాసిచ్చిన లిస్టును పట్టుకొచ్చి ఇక్కడ రఘునాథరావు అనే జిల్లా ఇన్ఛార్జికి ఇవ్వాలి. వీళ్ళ పని గంతవరకే. ఆ రఘునాథరావు అనేట ఆయన ఇద్దరిని పిలిచి కూర్చుని పెట్టి కూడా మాట్లాడించిండు. ఇక్కడ డిస్ప్యూట్ ఉన్నది పెద్దపల్లిలా, ఈయన కమిటీ పంపించడం ఆయన కమిటీ పంపించడం అని డిస్ప్యూట్ ఉన్నదని మండల ప్రెసిడెంట్ను ఇన్ఛార్జిని కూర్చుని పెట్టుకొని మాట్లాడి ఇద్దరు ఫేస్ టు ఫేస్ మాట్లాడితే కూడా రఘునాథరావు ఏం చెప్పిండంటే మండల ప్రెసిడెంటే ఫైనల్, మీరు జిల్లా ఇన్ఛార్జ్. ఇప్పుడు ఆ నారాయణ స్వామి ఎలిగేడు మండలు నాలుగు సార్లు మండల ప్రెసిడెంట్ చేసిండు. ఎవరు? రామకృష్ణారెడ్డి ఉన్నప్పుడు. మరి ఆ మండలం ఇంకో మండల ప్రెసిడెంట్ దొరకలేదా? అప్పుడు ఆయన నియంత లెక్క ప్రవర్తించిండు ఆయనే. కానీ ఇప్పుడు ప్రదీప్ అన్న గట్ల కాదు. ప్రదీప్ అన్నకు మండల ప్రెసిడెంట్ ఎవరైతారో కూడా నిజంగా తెలియదు. ఇప్పుడు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేది కూడా ప్రదీప్ అన్నకు తెలియదు, మీ అందరికీ తెలుసు. నిన్న ప్రెస్ మీట్ పెట్టింది కూడా ఇంతవరకు తెలియదు. ప్రదీప్ అన్న ప్రదీప్ అన్న ఏనుగు లాంటోడు. ప్రదీప ఏనుగు పోతాంటే కుక్కలు మొరుగుతాయి. నిన్న మొరిగినాయి అన్ని కుక్కలే కుక్కలే. ప్రదీప్ అన్న ఎంత త్యాగాలు చేసిండు పార్టీ కోసం, ఏం చేసిండు. బీజేపీ ఒరిజినల్ బీజేపీ, నిజమైన బీజేపీ కార్యకర్తలు అంటే త్యాగ త్యాగాలను గుర్తించాలి. రామకృష్ణరెడ్డి ఏం త్యాగం చేసిండే? ఒక్కసారి ఎమ్మెల్యే అయ్యి ఫస్ట్ రమేష్ రాథోడ్ స్టేట్లో సంపాదించుకున్నప్పుడు ఈయన సెకండ్ సంపాదించుకున్నాడు రామకృష్ణారెడ్డి.
ఆయన ఆస్తులు కూడా ప్రకటిస్తా. ఇంకొకసారి పే పేపర్లో ఎవరన్నా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఎవరన్నా గిట్లనే లూజ్ టాక్ చేస్తే ఆయన ఆస్తులు అన్ని తెలుసు. నేను ఆయన శిష్యుడినే, ఆయనతోటే తిరిగిన ప్రతి ఒక్కటి తెలుసు నాకు. సప్పుడేగా నోరు మూసుకొని పార్టీ సిస్టంలో పనిచేస్తేనేమో చేయరి, లేకపోతే మేము మీకన్నా ఇప్పుడు ప్రదీప్ రావు ఒక్కడే ప్రదీప్ రావు అనుకుంటారు. ఇక్కడ కూసున్న ప్రతి ఒక్కడు ప్రదీప్ రావే, ఇక్కడ కూసున్న ప్రతి ఒక్కడు ప్రదీప్ రావే. పెద్దపల్లి గడ్డ ప్రదీప్ అన్న అడ్డా, పెద్దపల్లి గడ్డ ప్రదీప్ అన్న అడ్డా. అయినా ఇక్కడ ఎమ్మెల్యేగానో ఎమ్మెల్యేగానో ఎంపీగానో గెలిచేదాకా మేము విడిచిపెట్టాం. ప్రదీప్ అన్న మమ్మల్ని విడిచిపెట్టినాం, మేము ఆయన విడిచిపెట్టాం. ప్రదీప్ అన్నకు చెప్తాను, ప్రదీప్ అన్న రా అన్న, నువ్వు ప్రదీప్ అన్న పెద్దపల్లికి వచ్చి తిరుగు. నువ్వు వచ్చినప్పుడల్లా మా ఒక్క పార్టీలనే పెట్రోల్ పోసుకొని వచ్చేటోళ్ళకు పన్నెండు మందికి కార్లు ఉన్నాయి. పన్నెండు మంది కార్లు వచ్చినప్పుడల్లా పన్నెండు మంది కార్లు ఉన్నాయన్న. కనగర్తిలో శివాజీ విగ్రహం ఓపెన్ చేయడానికి మేము పోతే అదే ర్యాలీతో పోతే ప్రదీప్ అన్న ఏమన్నాడు తెలుసా? అద్దు, మనం ఇట్లాంటివి వేయద్దు, వాళ్ళ కార్యకర్తలకు పైసలు ఉండయి ఉంటాయి, మనం ఏం లేదు, సింపుల్గా రావాలి, సింపుల్గా పోవాలి. ఇప్పుడు మొన్న సంపత్ కాలు ఇరుగుతే సంపత్ కాలు ఇరుగుతే ప్రదీప్ అన్న వచ్చి ఆయన ఎంతో కొంత ఓ పదివేలు ఐదు వేలు ఇచ్చి అట్లా కాదు సిస్టమ్ ప్రకారం చేయరు, లొల్లి పెట్టుకోకూరి అని చెప్పిపోయాడు. మరి రామకృష్ణరెడ్డి గెలిచి గింతగానం సంపాదించుకొని ఎవడు హాస్పిటల్ ఉంటే ఐదు వేలు ఇచ్చినవే, ఎవడు హాస్పిటల్ ఉంటే పదివేలు ఇచ్చినావు, నీకు లేవ్వా? మూడు వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. సంజీవ్ రెడ్డి పోయి అదే హాస్పిటల్ పోయి అంటాడట కదా, ఏ ఇక ఇది మన హాస్పిటలే కదా, బిల్లు కట్టకుండా పర్లేదు, సంపదకు ఒక్క రూపాయి ఇవ్వకుండా పర్లేదు అంటాడట. ఈయన జిల్లా అధ్యక్షుడు, ఈయనకు జిల్లా అధ్యక్షుడు ఎట్లా వచ్చిందంటే కొన్ని మిస్టేక్లు ఉంటాయన్న. పులి సింహం పండుకున్నది అప్పుడు, సింహం బా బాగా గట్టిగా జిల్లా అధ్యక్షుడిని పెట్టుకోవాలని ట్రై చేయలే. పార్టీ చూస్తుంది కదా తెలంగాణ స్టేట్లో నా పెద్దపల్లిని నేను రెండు వందల తొంభై బూతులు ఎట్లా చేసుకున్నానో నన్ను చూస్తుంది, నా పనిని చూస్తుంది, ఇత్తది. ఆయన పార్టీలు ఎట్లా గుడ్డిగా ఏ టికెట్ కోసమైనా ఇప్పుడు ఆశించలే అన్న తెలుసా మీకు? మొన్న టికెట్ కూడా ఎట్లా వచ్చింది తెలుసా? రామకృష్ణ రెడ్డి టికెట్ వీళ్ళందరికంటే నేను సీనియరు, వీళ్ళందరూ నాకు కిషన్ రెడ్డి నాకు బచ్చగాడు, బండి సంజయ్ నాకు బచ్చగాడు అనుకుంటే ఇంట్లో అంటే ఆయన కోసం టికెట్ కోసం చూసి చూసి ఫస్ట్ లిస్టులో సంజయ్ అనేది ప్రకటిస్తారు, నాదెందుకు ప్రకటించారు అని చెప్పి అహంకారంతో ఇంట్లో వన్నాడు. ఇంట్లో అన్నాడు. గొట్టిముక్కల సురేష్ రెడ్డి కూడా ట్రై చేసిండు. ఆయన జవదేకర్ ఆయనకు ఫోన్ చేస్తే ఏం చెప్పిండు తెలుసా? నేను గీ గింత టైం వచ్చినాక నేను ఫో చెయ్యాలి లాస్ట్ మూమెంట్లో అన్న వాళ్ళే. మళ్ళా లాస్ట్కు ప్రదీప్ అని వెళ్తే పార్టీ కోసం ఆయన ఏం చెప్తా చేస్తాడు కదా, కోసుకో అన్న ఒక చెయ్యి అంటే కోసుకుంటాడు కదా ప్రదీప్ అన్న. అయ్యో లాస్ట్ మూమెంట్లో బీఫామ్ ఇస్తే కార్లు అక్క నుండి ఇక్కడికి గంటన్నరలు వస్తే ఇప్పుడు అప్పటికప్పుడు ఫామ్ నింపి ఆయన అడ్వకేట్ ప్రదీప్ అన్న వీళ్ళ లెక్క చదువుకోనోడు, టెన్త్ ఫెయిల్ అయినోడు, రామకృష్ణ రెడ్డి లెక్క సంజీవ్ రెడ్డి లెక్క పిచ్చి పిచ్చి కాడు కాదు అడ్వకేట్. ఇవాళ రాష్ట్ర ఇవాళ రాష్ట్ర అధ్యక్షుడైన రామచందర్ రావుకు నాలుగు సంవత్సరాలు అసిస్టెంట్ లాయర్గా చేసిండు. అటు పార్టీ పని చేసుకుంటా ఏబీపీ నుండి ఏబీపీ నుండి ఇద్దరు కలిసి పనిచేసిన వాళ్ళు. ప్రదీప్ అన్న అంటే పిచ్చి పిచ్చోడు కాదు. ఇంకొకసారి నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త అని చెప్తాను మీ అందరికీ సీదా చెప్తాను. ఆయన ఏనుగు లాంటి వాడు, మీరు కుక్కలు లాంటి వాళ్ళు. ప్రదీప్ అన్న ఒక్కసారి వచ్చినప్పుడు మీరు చూడరు ఎంతమంది జమ అవుతారు, మీరు ధర్నాలు చేయరు ఎంతమంది వస్తారు.
ప్రదీప్ అన్న అనేటోడు రాష్ట్రానికి రెండుసార్లు జనరల్ జనరల్ సెక్రటరీ అట్టిగా వేయలే అన్నాడు. ప్రదీప్ అన్న పార్టీ కోసం చేసిన త్యాగాలను గుర్తించి చేసిర్రు. ఏ నువ్వు ఎమ్మెల్యే గెలిచినావు కానీ మాజీ ఎమ్మెల్యే ఎందుకు కాలే మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి? నువ్వు ఎందుకు కాలే మరి జిల్లా అధ్యక్షునికి అయితే మొత్తానికే చదువురా తెలుసా? మొన్న ఒక కమిటీ వేసిండు అన్న, కమిటీ అయితే కథ హాఫ్ అన్ అవర్లో క్యాన్సిల్ అయింది. మళ్ళీ అయినా అయినా ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ క్యాన్సిల్ అయ్యేటట్టు చేసినావు. ఏది నీ తెలివి ఎక్కడ? మీరు ఈడ ప్రెస్ మీట్ పెట్టి పార్టీ నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా ఎన్ని పనులు చేస్తాడు అన్న, ఎంత మంచి పనులు చేస్తాడు, బీజేపీని ఎట్లా లేపుతాడు. ఊరిని అష్టదరిద్రం పెద్ద పిల్లలు ఒక్కటే ఉన్నదే. ఆ సంజీవ్ రెడ్డి అన్నట్టే రామకృష్ణ రెడ్డి చచ్చిపోతేనే ఈ ఈ వర్గాలు పోతాయన్న. ప్రదీప్ రావు ఇప్పటికి కూడా టికెట్ కోసం అత్తరాని లేకపోతే అంటాడు ఇప్పటికి కూడా తెలుసా మీకు? ప్రదీప్ అన్న నాకు ఎమ్మెల్యే టికెట్ రావాలని పెద్ద పిల్లలు వచ్చి తిరుగుతాడా? ఇప్పటికి కూడా పార్టీ కోసమే పనిచేస్తాడు. పార్టీ టికెట్ ఇస్తే పోటీ చేస్తాడు, లేకపోతే లేదు. మొన్న లాస్ట్ మూమెంట్లో వేరే ఆ రూలే తిరిగిర్రు అంటారు. మరి జూలేపల్లికి పోతే అడ్డుకున్నోడు ఎవడన్నా ఒకటి షెవటోడు ఉంటాడే, ఆ షెవటోనికి కూడా ప్రదీప్ అనే టికెట్ ఇచ్చింది అక్కడ. అక్కడ గెలిచిండు ఎంపీటీసీ. గెలిచినాక ఏం చేయాలి? పార్టీకి పని చేయాలి కదా. నీకు ఇష్టం లేకపోతే ఇంట్లో ఉండాలన్నా అంటే ఎప్పటికి రామకృష్ణ రెడ్డికి టికెట్ ఇస్తారా? ప్రదీప్ అన్నకు టికెట్ ఇచ్చాడు తప్ప టికెట్ ఇచ్చిర్రు. జూలపల్లి పోతే నువ్వు అడ్డుకుంటివి. ఓ నీ అవ్వ, అది పెద్ద యుద్ధం పోయిన టీఆర్ఎస్ వాడు కాంగ్రెస్ వాడు వేయాల్సిన పని వీళ్ళు చేసిర్రు. ఆడ ఆడ అడ్డుకున్నారా? ఇజ్జత్ పోతుంది ఆయన జనరల్ సెక్రటరీ అనుకున్నాడు. ఆయన వీలైనంత టైం లేదన్న అక్కడ మీరు కూడా చూసారు కదా, లాస్ట్ మూమెంట్లో నామినేషన్ వేసిండు. ఏమో అనుకుంటారు పార్టీ గీటీ ఎవ్వరు మాట్లాడతలేరు. జంగా చక్రారెడ్డి మంచోడు అన్న. జంగ చక్రారెడ్డిని ప్రదీపాన్ని ఏమంటాడు తెలుసా? అన్ని సార్ కార్పొరేటర్ గెలిపియాలి, జంగ చక్రారెడ్డిని గెలిపియాలి. ఒకసారి పర్వతాలన్న మేము పోతాడు. ఇప్పుడు ఆ మొత్తం అందరు ఇట్లా అక్కడ జంగ చక్రారెడ్డిని ఈసారి టికెట్ ఇచ్చి కార్పొరేటర్ గెలిపియాలి అంటాడు. ఈ నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన నాట ఈ రూరల్కు ఇన్ఛార్జ్ అట. రూరల్కి ఇన్ఛార్జ్ అయితే మరి పరిష సమయం ఏంటిది? ఇద్దరెందుకు పరిష సమయం అంటే ఇన్ఛార్జ్ అని ప్రకటించడానికి సొంత మండలం ప్రకటించరు. మీకు అవగాహన లేదు, అవగాహన లేకుండా సమయాన్ని కూడా ప్రకటించారు. సరే నువ్వేం చేయాలి? నువ్వు కమిటీ వేయాలి అని అన్నప్పుడు మండల ప్రెసిడెంట్కి ఫోన్ చేయాలి, మండల ప్రెసిడెంట్ను పట్టుకొని నువ్వు కమిటీ వేయాలి. ఆ వేసిన కమిటీని కమ్మ పట్టుకోపోయి రఘునాథరావుకి ఇవ్వాలి. ఇది ఆయన పని. ఓ నీ అవ్వ, వీళ్ళకి ఏం చెప్పిర్రు? వీళ్ళు బీజేపీలో ఉండేందుకు మాకు సిగ్గు అవుతుంది అన్న, మా పార్టీ ఇజ్జత్ పోతుంది. ఈసారి ఈసారి ఇప్పుడు చూడు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ మళ్ళా ప్రదీప్ అన్నకే టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎంత భారీ మెజార్టీతోటి గెలిపిస్తామో చూడుర్రు. బీజేపీ బీజేపీ ఇక్కడ పెద్దపల్లిలా ప్రదీప్ అన్న అడ్డా ఇక్కడ ఉంటుంది. మీరు అనుకుంటారు ఎంపీగానో ఎమ్మెల్యేనో అత్తడు, రాకపోతే మేము కూడా ఇడిచిపెట్టామన్నా. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ తోటే ఆపుతామని అనుకుంటారు. ఇంకొక పది రోజులు పదిహేను రోజులు పడుతుందన్న ఈ జిల్లా అధ్యక్షుని మార్చుడే. ఈయన చూసిరు కదా మీరు ఎంత ఇష్యూ చేస్తాడు. ఇవన్నీ ఇవన్నీ ఆల్రెడీ కంప్లైంట్లు ఉన్నాయి, రెడ్ మార్కులే పెట్టిర్రు. నన్ను ప్రెస్ మీట్ పెట్టద్దని చెప్పిర్రు. ఇక్కడ ఒక్క మండల ప్రెసిడెంట్ పట్టుకుని.